హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జంగిల్ థీమ్ శారీస్లో పీకాక్ బ్లూ కలర్ అనమాట. సో ప్రతి కలర్ బాగుందండి, ఏ కలర్ కా కలర్, ఈ కలర్ బాగుంది ఆ కలర్ బాగాలేదు అని అనడానికి లేదనమాట. ఈ శారీస్లో అంత చక్కగా ఉన్నాయి ప్రతి colour. So dark peacock blue. So ఇది వచ్చేసి so complete jungle theme. So theme మొత్తం కంప్లీట్ జంగిల్ థీమ్ ఈ శారీ అయితే. సో దీంట్లో వచ్చింది మొత్తం వీవింగ్ అండి, కంప్లీట్ వీవింగ్. ఇది వచ్చేసి మనకి జరీ వీవింగ్, ఇది వచ్చేసి థ్రెడ్ వీవింగ్ అనమాట. సో కంప్లీట్ వీవింగ్, ఎటువంటి ప్రింట్ లేదు, చాలా చక్కగా డిజైన్ చేశారు. ఒక డిజైనర్ శారీ అనమాట. బట్ మనకి రీజనబుల్ ప్రైస్లో అయితే రాబోతుంది, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో. ఎంత రీజనబుల్ అంటే అసలు ఇంత వీవింగ్ శారీకి ఇంత రీజనబుల్ ప్రైస్ అసలు ఇంపాసిబుల్. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. అసలు శారీ చూస్తేనే చాలా మంచి లుక్ కనిపిస్తుందండి. క్వాలిటీ కానీ చాలా స్మూత్ ఉంటుంది, ఎవరైనా easy to wear, easy to carry అనమాట. సో బ్లౌజ్ కూడా సింపుల్గా డిజైన్ చేసేసుకున్నా సరే మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. So overall weaving sari. So check చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. శారీ మొత్తం వీవింగే అండి, శారీ మొత్తం వీవింగే వస్తుంది. సో చాలా బాగా డిజైన్ చేశారు. Peacock blue colour, dark peacock blue colour అనమాట. చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. సో స్పెషల్గా డిజైన్ చేయించడం జరిగింది మళ్ళీ మీకోసం. సో డెఫినెట్గా మనకి ఈ సారీలో ఏంటంటే షేప్ కనిపిస్తుంది అండ్ అదేవిధంగా చక్కగా బాడీ హగ్గింగ్ మెటీరియల్ అండ్ సన్నగా కనిపించాలి అని అందరూ అనుకుంటారు. అలాగే సో సారీ కట్టుకుంటే ఒక మంచి షేప్ కనిపించాలి అండ్ అదేవిధంగా సన్నగా కనిపించాలి. సో దానికోసం ఈ సారీస్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.